హృదయాన్ని మూసుకుంటారు, నోరును తెరుచుకుంటున్నారు.
Today what we are doing is we have closed our heart and we kept our mouth open.
ఇది ధ్యానమే కాదు, నోరును మూయి, హృదయాన్ని తెరచు.
This is no meditation. Shut your mouth and open your heart.
ఇది ఏ నిజమైనటువంటి ధ్యానము.
This is true meditation.
జపం చేస్తుంటారు, చేతిలో జపమాల తిరుగుతూ ఉంటుంది.
Then we do japa. They have the talisman japamala.
ఈ మైండ్ చూస్తే చాకలింటికి మంగలింటికి ప్రయాణం అవుతుంటుంది.
But the mind goes to the barber and the washerman.
ఇది కాదు జపము.
This is not japa.
ఈ విధంగా కాలంని వ్యర్థం చేయొద్దు.
Don't waste time like this.
ఈ జపం చేయడానికి, ధ్యానం చేయడానికి నీకు సమయం చిక్కపోతే ఆ సమయంలో నువ్వు సేవకు ప్రయోజనం చేయి.
If you don't find time to meditate, come on, serve others.
నీవు మరొక రీతిగా మీరు విచారణ చేయాలి.
You can also inquire in another way.
దైవంని ఏ రీతిగా మనం ప్రార్థించాలి
How to pray God?
అని కొంతమందికి సందేహం.
Some doubt.
నీవే దైవమై ఉండగా నీవు ప్రార్థించటం ఏమిటి?
When you are God yourself, what is the fun of praying?
అయితే నేను దైవము అనేటువంటి సత్యమును నీవు గుర్తించేంత వరకు కూడాను కొన్ని రకమైనటువంటి సత్కర్మలు ఆచరించాలి.
However, until you realize you are divine, you should follow certain paths.
అప్పుడు నేను చేసే ప్రతి కర్మ కూడాను భగవంతునికి అర్పితం జావించి చేస్తున్నాను అనేటువంటి భావంతో చేయి.
You do service with the spirit of total dedication to God.
దీనిని భారతీయుల చరిత్ర యందు సర్వకర్మ భగవత్ప్రీత్యార్థం అన్నారు.
Therefore, in the history of Bharat, it is said, all activities should be pleasing unto God.
ఏది చేసినా కొన్ని భగవత్కర్మగా మనం విచారణ చేయాలి.
Whatever you may do, it is divine activity.
ఆ విధంగా చేసినప్పుడు అన్ని కర్మలు కూడా భగవత్కర్మలుగానే రూపొందుతాయి.
Then all actions would be transformed into divine.
ప్రారంభంలో కొంచెం శ్రమ కావచ్చును,
At the beginning, it may be a strain.
కొన్ని బాధలు కలగవచ్చును, కానీ క్రమక్రమేణా అది అభ్యాసం అయిపోతుంది.
You may suffer.
అదే ఒక సాధనగా రూపొందుతుంది.
Gradually, you'll get habituated, it becomes easy.
కనుకనే భగవద్గీత ఎందుకును శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగి త్యాగశాంతి అనంతరం. ప్రతి ఒక్కటి కూడాను మనము ఒక అభ్యాసంతోనే మనం సాధించాలి.
You can achieve anything by practicing constantly.
ఒక పాట పాడాలంటే అప్పటికప్పుడు పాడలేవు, అభ్యాసం చెయ్యాలి.
You cannot sing instantaneously, immediately, you should practice singing.
నడచడానికి కూడాను అప్పటికప్పుడు పరిగెత్తడానికి వీలు కాదు, కొంచెం తప్పుడు అడుగులు వేసి తిరిగి నడచాలి.
Talking also must be practiced slowly.
కనుక ఈటింగ్ ప్రాక్టీసే, వాకింగ్ ప్రాక్టీసే, రీడింగ్ ప్రాక్టీసే, రైటింగ్ ప్రాక్టీసే.
Walking, talking, writing, reading, everything is out of practice.
అదే రీతిగా కూడాను నీవు సర్వీస్ కూడాను ఒక ప్రాక్టీస్గా తీసుకోవాలి.
You should also practice service.
భగవత్ చింతన కూడాను ఒక ప్రాక్టీస్గా తీసుకోవాలి.
We should practice everything for that matter.
ఆ విధమైనటువంటి దీనిగా తీసుకొని కట్టగబడికి సర్వకర్మలు భగవత్ ప్రీత్యార్థం.
Like this, you can dedicate all your activities to God.
ఇందులో మన విద్యలు, మన శక్తి సామర్థ్యములు. ఒక పిల్లవాడు చెప్పాడు, స్వామి మాకు ఒక శక్తిని ఇవ్వండి అన్నారు.
A boy prayed, Bhagavan, give us the Shakti or energy.
ఏమి శక్తి కావాలి?
What energy you need?
Cinema చూడటానికి శక్తి కావాలా? టీవీ చూడటానికి శక్తి కావాలా? వీడియో చూడటానికి శక్తి కావాలా? ఏ శక్తి కావాలి నీకు?
Do you need energy to watch the T V or go to cinema?
కావలసినంత శక్తి ఉంటుండాది ఈనాడు మీ యువకుల్లో.
There's a lot of energy among young men.
Three fourth శక్తినంతా కూడా నువ్వు వేస్ట్ చేస్తున్నారు.
Three-fourths of energy is wasted.
కానీ మీకు వేస్తే టేస్ట్గా ఉంటుండాలి.
But this waste is a taste to you.
కాదు కాదు, అది చాలా తప్పు.
No, it's a big mistake.
మనలో ఉండినటువంటి శక్తి దేనికి లేదు.
The power rated in us, no, is not found anywhere.
ప్రపంచంలో దేనికి విలువ అని ఎవరైనా ప్రశ్నించినప్పుడు గోల్డ్కి విలువ, డైమండ్కి విలువ, ల్యాండ్కి విలువ అని చెప్తుంటారు.
We say the diamond is valuable, gold is valuable in the world.
కానీ సరైనటువంటి రీతిగా విచారణ చేస్తే మనిషే మంచి valuable.
But, but if you inquire clearly,
Men are more valuable than all the wealth of the world.
men are more valuable than all the wealth of the world.
Diamond కొనేది ఎవరు?
Who buys this diamond?
మనిషే కొంటున్నాడు.
We only buy the diamond.
గోల్డ్ను కొనేవాడెవరు? మనిషే కొంటున్నాడు.
Who purchases gold? It's a human being.
అది కొనబడేటువంటిది కానీ కొనేటువంటి వాడు మనిషే.
It's the one that is purchased material objects, but you buy it.
కొనేటువంటి వాడే లేకపోతే కొనబడేటువంటి దానికి విలువనే లేదు.
When there's no purchase, the one who buys, well, there will be no objects at all.
కానీ ఆ బలము, ఆ యొక్క శక్తి నాకున్నది అనేటువంటి విశ్వాసాన్ని మీరు పెంచుకోవాలి.
Develop the faith that you have got all the capacities and potentialities.
అన్నింటికంటే గొప్పవాణ్ణి నేను అనేటువంటి విశ్వాసాన్ని పెంచుకోవాలి.
Have faith that you are greatest of all.
మానవ జన్మము జంతువునాం నరజన్మ దుర్లభం. ఈ దుర్లభమైన మానవ జన్మం ఎత్తినాము.
Human life is the rarest of all.
ఈ మానవ జన్మం మనం సార్థకంగా గావించుకొని సత్కర్మలో మనం ప్రవేశపెట్టాలి.
We should work for our redemption by entertaining good activity.
అప్పుడే ఈ మానవత్వానికి ఒక విలువ ఏర్పడుతుంది.
Then only human life will have its value.
ఒకానొక సమయం లోపల ఈ సేవలు చేయకుండా కేవలం రామ్ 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 అని రామను చింతన చేస్తూ పోతే ప్రయోజనం లేదు.
At one time, without serving anybody, if you go on repeating God's name, it's all useless.
సీతాన్వేషణ లోపల హనుమంతుడు లంకను ప్రవేశించాడు.
At the time when people were in search of Sita, Hanuman stepped into Lanka.
కానీ కొన్ని సందర్భం లోపల విభీషణునికి హనుమంతునికి స్నేహం ఏర్పడింది.
At one time, at one point of time, Vibhishana and Hanuman became friends.
విభీషణుడు హనుమంతుని ముందు వచ్చి చాలా బాధపడ్డాడు.
Vibhishana came in front of Hanuman and felt so sad.
Hanuman, నీవు రామసన్నిధిని చేరుకున్నావు,
Hanuman, you are so near Rama.
రామచింతన చేస్తున్నావు, నీ రోమరోమము రామనామంతోనే కూడి ఉంటుండాలి.
You are thinking of Rama. Every hair in your body is full of Rama.
నీవెంతటి అదృష్టవంతుడయ్యా.
How lucky you are.
నేను ఎన్నో సంవత్సరం నుంచి కూడా నువ్వు రామనామాన్ని స్మరిస్తున్నాను,
In fact, I have been chanting Rama's name for several years.
కానీ రామ రామదర్శనం నాకు ప్రాప్తించలేదన్నాడు.
But I could not have darshan of Rama till this day.
హనుమంతుడు చెప్తున్నాడు బుద్ధి ఈ యొక్క విభీషణుకు,
Hanuman started teaching him.
Vibhishana, Ram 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 అని టేప్ రికార్డు మాదిరి చెప్తున్నావే కానీ రామసేవలో ఏమైనా నీవు పాల్గొన్నావా?
Vibhishana. He said, Vibhishana, you went on chanting Rama's name like a tape recorder. Have you ever served Rama?
పది నెలలైపోయింది సీతమ్మ వారు మీ యొక్క అంకకొచ్చి,
See, Sita has been here for the last ten months.
ఒక్క తూరైనా కొన్న ఆ సీతను చూచావా నీవు?
Did you see her even for a day?
ఆ సీతను యొక్క బంధ విమోచన చేయడానికి ఏమైనా ప్రయత్నం చేశావా?
Did you make an attempt to free her?
ఇది రామకార్యం కాదా?
Is it not Rama's activity?
రామకార్యం చేయకుండా రామనామం చేస్తుంటే ఈ వ్యక్తి ఈ రామతత్వాన్ని పొందగలగదు.
Without working for Rama, without serving him, what is the fun of repeating his name?
కనుక నామంతో పాటు సేవలు కూడా చాలా ఉండాలి.
So along with the Lord's name, service is equally important.
నామం negative,
The name is negative.
సేవ పాజిటివ్.
Service is positive.
ఈ నెగిటివ్ పాజిటివ్ రెండు చేరినప్పుడే కరెంట్ యూజ్ఫుల్ అవుతుంది.
When once negative, positive are there, the current flows.
అదే మన will power.
This current is our willpower.
ఈ యొక్క will power అనేటువంటి దాన్ని మనం చక్కగా వినియోగించుకోవాలి.
We should make proper use of this willpower.
ఇది ఎట్లా?
How?
నిన్న చెప్పినట్టుగా సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, ఈ యొక్క దీని వల్లనే మనకు శాంతి లభిస్తుంది.
As Bhagavan said, you can attain peace by following the human values, Satya, Dharma, Shanti, Prema.
క్రొత్త పిల్లలంతా ఉంటున్నారు కాబట్టి మరొక తూరి చెప్పవలసి వస్తుంది.
Then there are many people, newcomers here, these things have got to be repeated.
ఇప్పుడు ఈ బల్బు వెలుగుతూ ఉండాలి.
Here you find the bulb illumining.
ఇక్కడ వెలుగులు రావాలంటే ఏది ఆధారము?
What is the cause behind this?
దీనికి బల్బు ఆధారము.
You need the bulb.
ఈ బల్బుకు కరెంట్ పోవాలంటే ఏది ఆధారము?
In order the current to flow, what is it?
దీనికి వైరు ఆధారము.
The wire is needed.
Wire ఉండినంత మాత్రం నీకు బల్బుకు వెలుపు వెలుపులు వస్తుందా?
Do you get the light by having the wire alone?
కాదు, అందులో కరెంటు కూడా ఉంటుండాలి.
There should be current also.
అప్పుడు సత్యమనే current
Then the current of truth
ధర్మం అనే వైరులో చేరి శాంతి అనే బల్బులో ప్రవేశించంటే ప్రేమ అనేటువంటి వెలుగు మనకు వస్తుంది.
passes through the wire of dharma, enters into the bulb of peace and gives you the light of love.